స్వర బాబీ ఇంతకు ముందే అక్కడి నుండి వెళ్ళిపోయాడని తెలిసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక స్వరాన్ని చూసి కాశీ కూడా అక్క లే అక్క, బాధపడితే ఏమవు ఏమొస్తుంది అని చెప్పి అంటాడు. అలా స్వర బాధపడుతూ ఉండడం చూసి ఇంతలో అక్కడికి విష్ణు అభి వస్తారు. అయ్ అదిగోరా స్వర అక్కడ ఉంది అని చెప్పి స్వర దగ్గరకైతే అభిని తీసుకువస్తాడు విష్ణు. ఇక అక్కడికి రా అభి రావడం చూసి స్వర అయితే ఒక్కసారిగా సడన్గా లేచి అభి కాలర్ పట్టుకొని అందరి ముందు ఇలా నిలదీసి అడుగుతుంది, నీ కారణంగా నీ కారణంగానే నా కొడుక్కి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. కేవలం నీ కారణంగానే నా కొడుకు ఇప్పుడు ఇలా కుళ్ళిపోయిన కూరగాయలు ఏరుకుంటూ బ్రతుకుతున్నాడు. నీ కారణంగానే నా కొడుక్కి ఈ పరిస్థితి వచ్చింది. అసలు నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. నీ కారణంగా నా కొడుక్కి ఈ పరిస్థితి ఏర్పడింది అని చెప్పి అభిని అందరి ముందు నిలదీసి అడుగుతుంది. అది విని అభి అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. దాంతో అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి స్వర, అభి నిన్ను మోసం చేశాడు, అది నేను ఒప్పుకుంటాను. బాబీకి ఈ పరిస్థితి రావడానికి కారణం అభియే, దానికి కూడా ఒప్పుకుంటాను. కానీ ఇలా నలుగురిలో అభి కాలర్ పట్టుకొని నిలదీయడం కరెక్ట్ కాదు కదా, ప్లీజ్ దయచేసి వదిలేయి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో స్వర కాలర్ వదిలేసి ఇలాంటి వాడిని తన్ తండ్రిగా పెట్టుకున్నందుకు బాబీ దురదృష్టం, ఇలాంటి వాడు తండ్రి అవడం బాబీ దురదృష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే సరేలే జరిగిందేదో జరిగింది, ఇప్పుడు ఆ బాబీ ఎక్కడ ఉన్నాడో మనం వెతుకుదామని చెప్పి అంటూ ఉంటాడు విష్ణు. దాంతో స్వర అయితే ఇంకెక్కడ ఉన్నాడు, ఇప్పుడే వెళ్ళిపోయాడని వీళ్ళు అంటున్నారు. అసలు నా కొడుకుని నెతికి నెతికి నేను ఏమైపోతున్నానో తెలుసా, ఇతని కారణంగా మా ఇద్దరం ఇప్పుడు రోడ్డున పడ్డామని చెప్పి అభిని అందరి ముందు స్వర అయితే అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే సరేలే అమ్మ నువ్వేమనకు అని చెప్పి అంటాడు. Please subscribe.